హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? కొన్ని ఆకుకూరలు అయితే ఉన్నాయి, హార్వెస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది హార్వెస్టింగ్ చేయకపోతే కాయ అనేది వచ్చేస్తుంది. సిర్రాకు, కమ్మాలాకు, గల్జేరు అంటారు కదా, మేము ఆ టిమాడాకు అంటాము. అలాగే క్యాప్సికమ్కి ఇంగువ ద్రావణం, పుల్లటి మజ్జిగ ఇంగువ ద్రావణం కూడా స్ప్రే చేద్దాం అనుకున్నాను పచ్చిమిర్చి మొక్కలకి, క్యాప్సికమ్కి, పచ్చిమిర్చికి. పుల్లటి మజ్జిగ స్ప్రే చేసిన దానివల్ల ఆకు ముడత అనేది రాదు. ఇది ఒక మొక్క ఉన్న సీడ్స్ చాలా వస్తాయి అన్నమాట. ఇది గంగగోలి కూర అంటారు దీన్ని. కాయ అంతా వచ్చేస్తుంది. నాకైతే కొంచెం అయితే సరిపోతుంది, ఎవరికన్నా పనిచేస్తాను. ఇది ముదిరిపోతుంది, పడేయడం కంటే ఎవరికైనా ఇచ్చితే మంచిదని మొత్తం కోసేస్తాను ఫ్రెండ్స్. ఆకుకూరలు అయితే నేను ఎక్కువగా పెట్టుకుంటాను. పండ్ల మొక్కలు, ఇంకా ఎక్కువ కూరగాయల మొక్కలు పెట్టుకోవాలని, కానీ మా కోతులు ఎక్కువగా ఉండిన దానివల్ల పెట్టుకోలేను. కానీ కొంచెం టైం పడుతుంది. ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత కోతులు రాకుండా భద్రత చేసుకున్నాక నేను పెట్టుకుంటాను పండ్ల మొక్కలు, ఇంకా కొత్త వెరైటీస్, వేరు వెరైటీ పెట్టుకుంటాను. కొంచెం టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్ నాకు. అక్కడక్కడ ఉండిపోయింది ఆకుకూర. స్లాబ్ దెబ్బతినకుండా నేను ఇట్లా బల్లలు పెట్టి వేసుకుంటాను అన్నమాట. ఇది కమాలాకు మొన్న ఆన్లైన్లో తెప్పించినవి కూడా మొలిచాయి. ఈ చిక్కుడు దాంట్లో కూడా పెట్టేశాను. ఇది ఆన్లైన్లో పెట్టాను. కొన్ని సీడ్స్ అయితే మొలవలేదన్నమాట, కొన్ని అయితే మొలిచాయి. చాలండి, కొన్ని మొలిచినా చాలే అనిపిస్తుంది. మనం డెవలప్ చేసుకోవచ్చు. డెబ్బై ఐదు రూపాయలు పెట్టి సీడ్స్ అయితే కొన్నాము. ఇది వచ్చేసి పాలాకు, ఒక సంవత్సరం వరకు వస్తుందండి ఈ పాలాకు. పెట్టి జూన్ నెలలో పెట్టాను, పది నెలలు గ్యారంటీగా వస్తుంది మనకు పాలకూర ఒక తూరు పెడితే. ఇందులో చూసారా సిర్రాకు మొలిసింది. నేనైతే నారైతే పెట్టలేదండి, అదే మొలిసింది.
ఇవి సీడ్స్కి అయితే నేను వెళ్తాను, ఎందుకంటే ఇటు ఇట్ల సైడ్ దొరకదనమాట ఈ ఆకు. పాలకూర చూసారా, సీడ్స్కి వదిలేసాను. ఇందులో మెన్ మెంతి కూడా ఉండదు, మెంతికి సారీ పుదీనా కూడా ఉంది. ఇది ముదిరిపోయింది, ఇంకా సీడ్స్కి వదిలేస్తాను. ఇంకా ఆకు అయితే రాదండి పాలకూర. ఇది పెట్టి దాదాపు పదకొండు నెలలు అవుతుంది ఈ బ్యాగులో పెట్టి. సంవత్సరానికి కరెక్ట్గా మనకు సీడ్స్ అయితే వస్తున్నాయి. ఈ ఆకుకూరలు కూడా సీడ్స్ తీసి పెట్టి మళ్ళీ ఆకుకూరలు కొత్తగా నాటుకుంటాను. ఇక్కడ కూడా ఉంది. ఇది ఇంకొక రోజు కట్ చేస్తానులేండి. ఇది సిర్రాకు చూసారా, ఇట్లా టబ్లో కూడా ఇలా మొలిచింది. ఇలా రెండు మూడు మొక్కలు పెట్టుకుంటే మనం ఒకటి రెండు తూలు హార్వెస్టింగ్ చేసి మళ్ళీ మొత్తం వేర్లతో సహా తీసేయచ్చు. ఇక్కడ కొంచెం పాలకూర ఉంది చూసారా, పూత అనేది వచ్చేస్తుంది. సీడ్స్ వదిలేస్తాను. కొంతమంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, మీరు ఇంకా కొత్త రకాలు పెంచుకోవచ్చు కదా అని. కోతులు ఉన్నాయండి, అందుకే నేనేం పెట్టడం లేదు, ఎక్కువ ఆకుకూరలే పెట్టుకుంటాను. చట్నీ కోసం కొన్ని టమోటాలు అయితే పెట్టాను, బాగానే వచ్చాయి, చాలా బాగా వచ్చాయి, పది కిలోల పైనే వచ్చాయి. కొన్ని దోరగా ఉన్నప్పుడు పీకేసి ఇంట్లో పెట్టేస్తే అవి మాగిపోయినాయి అన్నమాట. కోతులు అయితే అస్సలు ఉంచవండి. ఇక్కడ కూడా ఎర్ర తోటకూర అనేది ఉంది. ఇది ఇవాళ లీఫ్ వెజిటేబుల్ హార్వెస్టింగ్. పల్లె మొత్తం నిండిపోయిందండి. కొన్ని ఆకుకూరలు తాలింపు పెట్టుకోవచ్చు, కొన్ని పప్పులో వేసుకోవచ్చు, ఇది పాలక్ పన్నీర్ చేసుకోవచ్చు. పాలాకు సుమారుగా ఐదారు రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి. ఇంకా పుల్లటి మజ్జిగ ఇంగువ ద్రావణం స్ప్రే చేస్తాను. ఈ పుల్లటి మజ్జిగ ఇంగువ నానబెట్టాను అనమాట నిన్నంతా. చూసారా, ఇంగువ కూడా ఉంది ఇందులో.
నేను మిరప మొక్కలకైతే ఇస్తానండి. మనం ఇంకా లిక్విడ్ చేసుకొని వాటర్లో స్ప్రే చేసుకోవడము. ఈ బాటిల్కి అయితే నిప్పి పెట్టుకున్నాను, ఇక్కడ హోల్స్ పెట్టుకున్నాను. ఈ క్యాప్సికమ్ మొక్కకి, పచ్చిమిర్చి మొక్కకి అయితే ఇస్తాను. ఐదు క్యాప్సికమ్ అయితే ఉన్నాయి. మొన్న పుల్లటి మజ్జిగ ఇంగువ ద్రావణం ఇచ్చినాక ఈ కాయ అయితే నిలబడింది. ఇట్లా సైడ్ కూడా ఉంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఉన్నాయి. ఇంకా పూత కూడా ఉంది, కొన్ని పిండి నిలబడుతుంది. ఇవి హార్వెస్టింగ్ చేసినాక నిలబడతాయి. నాలుగు రోజుల నుంచి కోతులు రాలేదండి ఈ మధ్య, అందుకు నిలబడినాయి అన్నమాట. ఈ క్యాప్సికమ్ మీకు చూపించగలుగుతున్నాను నేను. నేనైతే అన్ని రకాలు అయితే పండించుకోగలనండి. ఇలా స్ప్రే చేసితే బాగా తేటగిస్తుంది. చూసారా, పుల్లటి మజ్జిగ మొన్న స్ప్రే చేశాను, ఒక నాలుగు రోజులు అయింది. ఇగురైతే వస్తుంది. ఇట్లా మొత్తం స్ప్రే చేసుకోవడమే. పుల్లటి మజ్జిగ, ఇంగువ, ఇంకా మీరు పసుపు ఇంగువ కూడా స్ప్రే చేసుకోవచ్చు. పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపాను, పసుపు, వంట సోడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. నేను వంట సోడా పసుపు వేయలేదు, మొన్న వేసాను, ఈ తూరు వేయలేదన్నమాట. ఇంగువ పుల్లటి మజ్జిగ మాత్రమే ఇస్తున్నాను ఈరోజు. ఇట్లా మార్చి మార్చి మనం ఇచ్చామనుకోండి పూత నిలబడుతుంది బాగా. ఈ ఆకుముడత తెగులుకు బాగా ఎక్కువ ఉపయోగపడుతుంది. ఎర్రలు మనకు ఎప్పుడైతే ఎక్కువ ఉంటాయో ఫ్రెండ్స్, అప్పుడు మనకు మట్టి గుల్లగా మారి మనకు ఎక్కువ హీల్డ్ అనేది వస్తుంది. మనకు ఎర్రలు అయితే వస్తాయి కానీ పందికొక్క ఎక్కువ లోడేస్తుంది అన్నమాట. మీకు చూపిస్తాను ఎర్రలు. చూడండి ఎన్ని ఉన్నాయి ఎర్రలు, మీకు కనిపిస్తున్నాయో రాలేదు, కనిపించలేదు ఫ్రెండ్స్ మీకు. ఇట్లా ఎర్రలు ఉంటే వానపాములు మనకు బాగా వస్తాయి అన్నమాట. మట్టి గుల్లగా మారి చూసారా ఎన్ని ఎర్రలు ఉన్నాయి. వీటి కోసమేనండి పందికొక్క వచ్చి మొత్తం లోడి తినేసిపోతూ ఉంటుంది. మొక్కలు కూడా ఒక్కొక్కరి కొరికేస్తాయి అన్నమాట పందికొక్క. అటుపక్క కూడా చాలా ఉన్నాయండి ఎర్రలు. చూసారా ఎన్ని వస్తున్నాయో, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి చూసారా ఎర్రలు. వాటర్ ఇచ్చాను కాబట్టి అందుకే మనకు నెమ్ముగా ఉంది. అందుకే ఎర్రలు అనేది మనకు ఎక్కువ లోతుకి వెళ్ళిపోయినాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. పుల్లటి మజ్జిగ ఇంగువతోటి ఇలా స్ప్రే చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇంగువ మాత్రం పుల్లటి మజ్జిగలో ఒక కనీసం పన్నెండు గంటలన్నా నానబెట్టండి పుల్లటి మజ్జిగలో, అప్పుడే బాగా పనిచేస్తుంది అన్నమాట ఈ ద్రావణం. Okay friends, bye.